మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జనవరి పదిహేనున sankranti పండుగ రాబోతోంది. ఈసారి sankranti పంచమి తిథితో కలిసి వచ్చింది. అది కూడా సోమవారం నాడు వచ్చింది. హేమంత ఋతువులో శీతగాలులు, మంచు కురిసే వేళలు. ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అలా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడాన్ని makar sankranti అంటారు. sankranti లేదా సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. పన్నెండు రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగు పెడతాడు. మకర సంక్రాంతిలో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. sankranti తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైందే. అందుకే దీన్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకల్లో sankranti అని, తమిళనాడులో పొంగల్ అని, మహారాష్ట్ర, గుజరాత్లలో makar sankranti అని, పంజాబ్, హర్యానాలో లోరీ అని పిలుస్తూ ఉంటారు. మరికొన్ని రాష్ట్రాల్లో మాఫీ అని పిలుస్తూ ఉంటారు. పేరేదైనా ఈ పండుగకు సందర్భము, సంతోషానికి కారణాలు అన్ని చోట్ల ఒకటే. ఎక్కడైనా ఇది రైతుల పండుగే. కళ్ళం నుంచి ఎడ్ల బండ్ల మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతు కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అందుకే ఆ రోజులు నిజంగా పండుగే. మూడు రోజులు జరుపుకునే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. ఇక ఈ sankranti పండుగ రోజు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరమంతా కలిసి వస్తుంది. తిరిగిలేని రాజయోగం పడుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి sankranti రోజు బియ్యం డబ్బాలో ఏం వేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం డబ్బా లేదా బియ్యం రమ్ము ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం డబ్బా ఉంటుంది. బియ్యం డబ్బాలో బియ్యాన్ని స్టోర్ చేసి ఉంచుతారు. కొందరు సంవత్సరానికి ఒక్కసారి బియ్యాన్ని తెచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఇంకొందరు నెలకొక్కసారి తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. మరికొందరు వారానికి ఒక్కసారి నాలుగు కేజీలు లేదా ఐదు కేజీల బియ్యం కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. బియ్యాన్ని మనం అన్నపూర్ణాదేవి స్వరూపంగా ఒక దేవతలాగా పవిత్రంగా చూసుకోవాలి. ఎందుకంటే మనం బియ్యం లేకుండా బ్రతకలేము గనుక బియ్యానికి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. బియ్యాన్ని ఎప్పుడూ నేల మీద వంపకూడదు. ఒకవేళ అనుకోకుండా వలికిన చేతితో ఎత్తాలి కానీ చీపురుతో తుడవకూడదు.
మన పూర్వం రోజులలో అందరూ ఎవరికి వారే బియ్యం పండించుకునేవారు. పంట చేతికి వచ్చాక బియ్యం వచ్చిన తర్వాత ఆ బియ్యంలో కొంత భాగాన్ని దేవాలయాలకు ఇచ్చేవారు. లేదా కొన్ని బియ్యం తీసి ముందే ఏదైనా తీపి పదార్థం వండి అందరికీ పంచిపెట్టేవారు. ఇప్పటికీ కూడా చాలామంది రైతులు బియ్యం చేతికి రాగానే కొత్త బియ్యాన్ని గుడిలో కానీ లేదా పేదవారికి కానీ ఇస్తూ ఉన్నారు. కొత్త బియ్యంతో తీపి పదార్థం వండి అందరికీ పంచుతూ ఉన్నారు. ఇలా చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక పంటలేమీ పండించని వారు ఖచ్చితంగా బియ్యాన్ని నెలకొక్కసారి కొని తెచ్చుకునేవారు. ఏం చెయ్యాలి అంటే బియ్యం కొని ఇంటికి తేగానే ఆ బియ్యంలో ఒక చిన్న గ్లాసుడు బియ్యం తీసి ఏదైనా ఒక తీపి పదార్థం చేసి దేవుడికి నివేదించి ఆ ప్రసాదాన్ని మీ ఇంటి చుట్టూ ప్రక్కల ఉండే చిన్న పిల్లలకు పంచి మీరు కూడా తింటే మంచిది. ఇలా బియ్యాన్ని తెచ్చుకున్నప్పుడు ఈ చిన్న పని చేయటం వలన మహాపుణ్యం వస్తుంది. చాలామంది రైతుల ఇంటికి sankranti పండుగకు ధాన్యం చేరుతుంది. చాలామంది రైతులు ధాన్యం రాగానే కొంత ధాన్యాన్ని దేవాలయాలకు ఇస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆ ధాన్యాన్ని అమ్మేసి వచ్చిన డబ్బుల్లో కొంత డబ్బును దేవాలయాల్లో ఇస్తూ ఉంటారు లేదా దానం చేస్తారు. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఈ sankranti పండుగ రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏమీ లేదు, ఈ sankranti రోజు మీకు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో చక్కగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రటి రంగు వస్త్రం లేకపోతే పసుపు రంగు వస్త్రమైనా సరే వాడవచ్చు. ఇలా వాడకుండా ఉన్న ఒక కొత్త వస్త్రం ముక్కను తీసుకొని దానిలో ఒక పది మిరియాలు వేయండి. మిరియాలతో పాటు నాలుగు బిర్యానీ ఆకులను కూడా వేయండి. అలాగే రెండు పసుపు కొమ్ములు కూడా వేసి పదకొండు రూపాయల చిల్లర డబ్బులు వేయండి. మిరియాలు చాలా శక్తివంతమైనవి. బిర్యానీ ఆకులు, పసుపు కొమ్ములు కూడా ఎంతో శక్తివంతమైనవి. ఈ శక్తివంతమైన వస్తువులను పదకొండు రూపాయల చిల్లర డబ్బులతో కలిపి మూటలాగా కట్టేయండి. ఆ తర్వాత ఈ మూటను మీరు మీ చేతిలో పట్టుకొని, మాకు ఈ sankranti నుండి అన్నీ కలిసి రావాలి, మా ఇంట్లో ధనానికి, ధాన్యానికి, ఆనందానికి, ఆరోగ్యానికి లోటు రాకుండా ఉండాలి, మా ఇంట్లో వాళ్ళందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని సంకల్పం చెప్పుకొని తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి బియ్యం డబ్బాలో వేయండి. అంతే. పై పైన కాకుండా కొంచెం లోపలకు తోసి బియ్యంతో కప్పేయండి. sankranti రోజు ఈ చిన్న పనిని చేస్తే సంవత్సరమంతా మీకు కలిసి వస్తుంది. అన్నానికి లోటు రాదు. మీ తరతరాల పాటు ధనధాన్యాలకు లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబం అంతా కూడా బాగుంటుంది.
ఇలా బియ్యం డబ్బాలో పెట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి దానిలో పదకొండు రూపాయలను ఎవరైనా చిన్న పిల్లలకు ఇచ్చేయాలి. మిగిలిన వాటిని పారే నీటిలో పడవేయాలి. ఈ పరిహారాన్ని ఆడవారు చేస్తే మంచిది, మగవారు చేసినా తప్పేమీ లేదు. కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా వంటల్లో రుచి రావట్లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ వంటల్లో రుచి పెరుగుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో వారందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. పంటలు కూడా బాగా పండుతాయి. ధాన్యలక్ష్మి కూడా కరుణిస్తుంది. కనుక sankranti రోజు ప్రతి ఒక్కరూ కూడా బియ్యం డబ్బాలో ఇది వేసి సిరి సంపదలను పొంది సంతోషంగా జీవించండి. తెలుగువారి లోగిళ్లలో makar sankranti నెల రోజుల ముందు నుంచే పండుగ సందడి మొదలవుతుంది. sankranti పండుగను మొత్తం మూడు రోజులు చేసుకుంటూ ఉంటారు. అందులో మొదటి రోజు భోగి పండుగ. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటూ ఉంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్త చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులను వేస్తారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండో రోజు sankranti. ఈరోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణలు చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవుడికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలను లేదా డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. ఇదే రోజున పితృదేవతారాధన చేయటం వల్ల వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని పురోహితులు అంటూ ఉన్నారు. ఇక మూడో రోజు కనుమ. sankranti పండుగ చివరి రోజును కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు పిండి వంటలు చేసుకుని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటూ ఉంటారు. ఈ రోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. కొంతమంది వారి ఆనవాయితీ ప్రకారం sankranti రోజు కాకుండా ఈరోజు పితృదేవతారాధన చేస్తారు. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుముగా జరుపుకుంటూ ఉంటారు. sankranti సందర్భంగా పిల్లలు సంతోషంగా గాలిపటాలు ఎగరేస్తారు.
ఈ గాలిపటాల వెనుక కూడా ఒక అంతరార్థం ఉంది. గాలిపటం యొక్క దారం లాంటిది మన జీవితం. ప్రతి మనిషికి ఆత్మ నిగ్రహం అవసరం. లేకపోతే జీవితంలో ఎన్నో సమస్యల్ని కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినట్లు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెప్తుంది గాలిపటం. ఒడుపుగా లాగితే తెగిపోతుంది, వదలకుండా పట్టుకుంటే ఎగరలేదు. ఆ రెండింటిని సమన్వయం చేసుకుంటూ ఆడిస్తేనే గాలిపటమైన జీవితమైనా ముందుకు వెళ్తుంది. అందుకే చేతిలో దారం ఉంది కదా అని ఎంత దూరమైనా గాలిపటాన్ని వదల్లేము. ఏదో ఒక సమయంలో మళ్ళీ చుట్ట చుట్టి గుప్పెట్లోకి తీసుకోవాల్సిందే. ఆ గుప్పెడు అనేది భగవంతుడి లాంటిది. మనం ఎంత ఎత్తుకి ఎగిరినా భగవంతుని చేతిలోనే ఉన్నామన్న సంగతిని మర్చిపోకూడదు అనే దానికి ఇది సూచన. గాలిపటానికి ఎన్ని రంగులు ఉన్నా, ఎంత పొడవు తోక పెట్టుకున్నా, ఎవరింటి మీద వాలినా దారం చుట్టక తప్పదు. అదే సూత్రం మనిషికి వర్తిస్తుంది. sankranti సమయంలో అంటే భోగి, sankranti, కనుమ ఈ మూడు రోజుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదు. కాదని చేస్తే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. sankranti సమయంలో చేయకూడని మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే స్నానం చేయకుండా ఉండకూడదు. భోగి, sankranti, కనుమ రోజుల్లో స్నానం చేయకుండా అస్సలు ఉండకూడదు అని శాస్త్రాలలో చెప్పారు. ఈ రోజుల్లో స్నానం చేయకపోతే ఏడు రోజుల పాటు రోగాలతో ధనహీనుడిగా జీవిస్తారని శాస్త్రాలలోనే ఉంది. కాబట్టి sankranti సమయంలో అస్సలు ఈ తప్పు చేయకండి. స్నానం చేయకుండా ఉండకండి. అది కూడా ఈ పండుగ రోజుల్లో తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రాలు దోషాలు పోతాయి. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళదలుచుకున్న వారు దయచేసి ఈ sankranti సమయంలో కోడి పందాలు ఆడటం కానీ చూడటం కానీ చేయకండి. రెండు జంతువుల కాళ్లకు కత్తులు కట్టి అవి రక్తం వచ్చేలాగా ఒకదానినొకటి చీరేసుకుంటూ ఉంటే అది చూసి ఆనందిస్తే దాని శాడిజం అంటారు. అలాంటి మనస్తత్వాన్ని ఏ దేవతామూర్తి అంగీకరించదు. నిరపరాధులైన జంతువులను బాధ పెడితే తర్వాత నరకంలో శూలప్రోత నరకం అనే నరకాన్ని అనుభవిస్తారని, తరువాత జన్మలో ఒళ్ళంతా శూలాలతో బాధపడతారని గరుడ పురాణంలో చెప్పారు. గనక ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు sankranti సమయంలో పొరపాటున కూడా కోళ్ల పందాలను ఆడకండి, చూడకండి. ఎందుకంటే ఇలాంటి హింసను చూడటం కూడా మహాపాపమే. కనుక sankranti సమయంలో ఈ తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక మూడవ తప్పు ఏమిటి అంటే sankranti సమయంలో చాలామంది మగవారు పేకాట్లు ఆడుతూ ఉంటారు, మద్యపానం చేస్తారు. ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళతో కలిసి పేకలు ఆడుతూ ఉంటారు, మద్యపానం చేస్తారు. కానీ sankranti సమయంలో మద్యపానము, జూదం వంటివి వాటికి దూరంగా ఉండాలని, లేదంటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి sankranti సమయంలో మగవారు ఈ తప్పు చేయవద్దు, కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. అలాగే sankranti సమయంలో స్త్రీ సాంగత్యం చేయకూడదు, అంటే భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే sankranti సమయంలో ఎవరితో గొడవలు కూడా పెట్టుకోకూడదు, వాదనలకు దిగకూడదు. ముఖ్యంగా ఈ పండుగ సమయంలో ఇంటిలో ఆడపిల్లలు కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఆనందంగా పండుగ చేసుకోవాలి. ఈ పెద్ద పండుగ రోజుల్లో గోర్లు కత్తిరించటము, జుట్టు కత్తిరించటం వంటి పనులను కూడా చేయకూడదు. ఇవే sankranti సమయంలో చేయకూడని పనులు. కాదని ఈ తప్పులు చేస్తే ఏడు జన్మల దరిద్రం చుట్టుకుంటుందని. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.